హలో గైస్, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది బీరకాయ అనమాట. బీరకాయ ఒక తీగ అనమాట ఇది. ఈ విధంగా చాలా ఎక్కువ మొత్తంలో అయితే అయింది. సో ఇది మేము వేసింది వేసవిలోనే వేసుకున్నాం అనమాట. వేసవిలో వేసుకున్నాం అనుకో, ఈ ఆగస్టుకి మనకు ఈజీగా పంట అనేది వచ్చేస్తుంది అనమాట. కాయలు అయితే చాలా ఎక్కువ కాయలు లేవు, కొన్ని తక్కువ ఉన్నాయి, కొన్ని ఏరేసాం. ఎక్కువ మొత్తం కాయాలంటే మినిమము ఎక్కువ పాదు అవ్వాలి. ఇప్పుడైతే ఎక్కువ కాయలు లేవు అనమాట. అంటే ఒక ఐదు ఆరు ఉంటాయి, ఎక్కువ అయితే లేవు. సో బీర తీగ అనేది మనం వేసుకుంటే ఇలా మనం కంపలు వేసుకుంటే చాలా ఎక్కువ కాస్తాయి అనమాట. ముందుగా మనము కంపలు అనేది వేసుకోవాలి, అప్పుడే మనము ఎగ్జాక్ట్గా పండించుకోవచ్చు అనమాట పంట అనేది. సో చూస్తున్నారు కదా, కాయలు అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి, మంచి కాయలు. అంటే ఈ విధంగా ఉంటాయి కారణం ఏంటంటే వర్షం ఎక్కువ పడుతుంది కదా, దానివల్ల కాయలు అనేది చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. సో మీరు కూడా ఇలా ఈ విధంగా పెంచుకోండి. మీ పెరట్లో కానీ మీ గుడ్లో కానీ కాయలు చాలా నీట్గా ఉన్నాయి. కాయలు అనేవి చూసారు కదా, ఫ్రెష్గా అనమాట ఉన్నాయి. మనము ఫ్రెష్ కాయలు మనం తీసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఆరోగ్యానికి కూడా చాలా క్లియర్గా ఉంటాయి అనమాట. సో మనము ఆ బీరకాయ తింటే ఇంకా మంచి ఆరోగ్యం మనకు వస్తుంది అనమాట. ఎటువంటి రోగాలు ఉన్నా తొలగిపోతాయి అనమాట. సో బీరకాయ తినండి, అంటే ఫ్రెష్ తినండి. సో మన మార్కెట్లోకి అయితే ఫ్రెష్గా అంటే దొరకనమాట. ఇదిగో ఎన్నికలు దొరికి ఉన్నాం. కూరకంటే సరిపోతాయి, ఈజీ సరిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.